హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మా ఇల్లు కొద్దిగా చండాలంగా ఉందని చెప్పి అయితే నేను ఇంటికి ఉన్నాను అని చెప్పి అయితే శుభ్రంగా ఇల్లు మొత్తం సర్దుకొని మా వదిన అయితే ఇంకా రోజు పాలు తాగిద్ది అనమాట. పొద్దున పాలు పోసుకొచ్చి కాయకుండా అడిపెట్టాను. పాలు తాగుతా అంటే వదిన వద్దులే నేను రాయి జావ కాస్తాను, రాయి జావ అయితే 3 పూటలు తాగొచ్చు అని చెప్పి అయితే ఇల్లు మొత్తం శుభ్రంగా సర్దుకొని గుడ్ల మొత్తం సర్దుకొని రాగి జావ కాసాను.
ఇల్లంతా శుభ్రం అవన్నీ సర్దుకున్న తర్వాత నా కోసం రాగి జావ చేస్తానందండి. ఇంకా సరే అన్నాను. ఇంకా ఈ సర్ది చేసేటప్పుడు రాగి జావ ఎలా చేసేది అనేది అయితే మీకు చూపిస్తాను, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. Bye bye. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరైతే చాలా బాగున్నామండి. చెప్పాను కదా ఇంక ఇల్లు అయితే సర్దబోతున్నామని. మా వదిన అయితే ఇంక అంట్లు లోన తెచ్చుకుందండి. ఇంకెలా సర్దిద్ది అనేది అయితే ఇంక మా వదిన చూపించిద్ది, సరేనా? చూడండి, కెమెరా ఫ్లిప్ చేసి అయితే మీకు చూపిస్తాను. కంట్లో అయితే ఇంక లోనగా తెచ్చేసాను అనమాట. మా వదిన అయితే రెడీ అయిపోయింది. ముందు అయితే కెమెరా ఫ్లిప్ చేసి చూపిస్తానండి మీకు. సరే వదిన, ఇంక చదువుతున్నావా? ఏం తెగ ఇంటి మీద చర్య తీసుకున్నట్టున్నా.
చండాలంగా ఉన్నాను.
ఇంకా అదైతే అన్నం మెతుకులు బయలుకి శుభ్రంగా దురిసింది అనమాట. అది మా వదిన సర్ది చూపిస్తానండి మీకు. ఇలా ఖాళీ ఉన్నప్పుడు ఇంట్లో పని చేసుకుంటా ఉంటే ఇంకా లేకనే అనిపించదు. పప్పు చేసాం కదండి పొద్దున, పొంగిపోయిందనమాట. సర్దు.
సరేనండి, నేనైతే పని ఉందని చెప్పేసి అయితే అంట్లు కడిగి ఆడబెట్టాను అనమాట. మా బాబాయ్ అయితే పని లేదమ్మా అని చెప్పాడు, అందుకని చెప్పి అయితే ఇల్లు శుభ్రం చేస్తున్నాను. మొత్తం వాళ్ళు అయితే
అర్రా మాకు.
నాకైతే బాగా 4 రోజుల నుంచి మొన్న వానకు పనికి పోయించలేక నాకైతే బాగా జలుబు దగ్గు, బాగా జలుబు చేస్తే అయితే బాగాలేదు. సరే, అంట్లు సర్ది అయితే చూపిస్తాను చూడండి. సరేనండి, కరువు కాలంలో అయితే ఎంత చేసినా కానీ ఉండట్లేదు. ఈ కరువు కాలంలో రేట్లు బాగా రేట్లు పడుతున్నాయి అన్నమాట.
అని అంటే కందిపప్పు కానీ వాటికి వీటికి
అసలు ఇంట్లో సరుకులకి అయితే అయిపోతుంది. ఎలా అయినా ఇంకా బియ్యం లేకపోతే బియ్యం తెస్తానని అయితే మిల్లులో పోయాడు మామయ్య.
సర్దేసే ఇక్కడ ఇంకా.
ఇంకా గెంట్లు ఇట్లా తగిలించుకోవాలి దీనికి.
మా అమ్మ అయితే ఇంక స్టాండ్ ఆర్డర్ చేద్దాం అనుకుందాన్ని. ఇంక స్టాండ్ ఆర్డర్ చేసేలోపు ఇంక సేల్ కొట్టేసింది అనమాట. ఇప్పుడు కాదమ్మా, తర్వాత డబ్బులు ఉన్నప్పుడు చేస్తాంలే అంది. అదిగో.
అలా అయితే ఇంకొకటి ఒక్కొక్కటి శుభ్రంగా సర్దుకోవాలి. ఓ పక్క అలా చూడండి, మా పిల్లలు అయితే ఎలా చేసేసారు. ఇంకా మా పిల్లలు మేము ఎంత సర్దినా కానీ ఇంకా దుప్పట్లు అలా కెలుగుతూ ఉంటారు. మా ఇంట్లో పిల్లలు లేకపోయినా మా చిన్నమ్మ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వీళ్ళ పిల్లలు అని మాకు రాందాడు ఎక్కువ అయిద్దండి. చూసారు కదండి, మొన్న మా అమ్మ అయితే గ్లాసులు ఎంత సదరంగా చదిరిందో. మా అమ్మ మొన్న అదే కలుపుకొని వెళ్ళింది అనమాట. 2 డేస్ ఆడే ఉంది ఇంట్లోనే. రాపోయేసరికి చూసారు ఎంత రాందాడైపోయిందో. మా అమ్మ కూర గిన్నెలు కానీ గ్లాసులు కానీ అలాగా వరుసన బేరిసిద్ది. పైన బేరిసిందండి, అందుకే ఉన్నాయి. కింద బేరిసినట్టు అయితే అవి కూడా పిల్లలు తీసేవాళ్ళే. అందపోయినా కానీ మంచికి వాటికి వీటికి కానీ తీసుకుపోయి తేరండి. ఇలా అయితే సర్దేసుకోను. నెక్స్ట్ ఏముంది అయ్యా ఇంకా దుప్పట్లా మన దుప్పట్లే అనమాట. చూడలా పొట్లకాయ, గుమ్మడికాయ పెట్టుకుంటా, పొట్లకాయ గుమ్మడికాయ.
గుమ్మడికాయ.
దాన్ని పక్కన పెట్టేసి కర్రీ వండుతానని తీసుకొచ్చింది మా అమ్మ. అవి కూడా గూట్లో కూడా శుభ్రంగా సర్దేసుకోవాలి. ఏంటి అవి తినమా నువ్వు? ఇటు పెట్టు, మొన్న తెచ్చింది వాళ్ళన్నా తింటారు
ఎప్పుడు తినే? నేను తింటే దాన్ని తీసి తినాలి నాని.
ఇంకా ఏ సగం పోయిద్దిగా. పిల్లలు ఎలా తింటారు, వాళ్ళే తింటారు. ఆ హెల్మెట్ ఆ చివరకు జరిపి సర్దేస్తే సరిపోయింది. పట్టు. ఈ సదరంగా పెట్టేసుకోవాలన్నమాట.
కానీ అవి అనమాట. అది ప్లగ్ బాక్స్ వైర్ జుట్టేసి పెట్టుకుంటే అవి ఇంకా వాటిలో కూడా సర్దేసాము. ఇంకా లోన ఇంకా బట్టలే అనమాట. ఆ బట్టలు మా పిల్లలు లాగుతూ ఉంటారండి ఎప్పుడు, దివాన్ కార్డు అందిద్ది అనమాట వాళ్ళకి, మా అబ్బాయి వాళ్ళకి. ఇంకా ఆ బట్టలు కూడా సర్దేసుకొని ఇంక మనం ఈవినింగ్ స్నాక్స్కి ఏదన్నా ప్రిపేర్ చేసుకుందాం అండి. సర్దేసుకున్నాం కదా, కిచెన్ లొకేషన్ ఎలా అవుతుంది. ఈ బట్టలు సర్దేసుకోవాలండి. అదిగోండి బెడ్షీట్ దాని మీద వేసి ఉంచితే అదే ఉండిద్ది. కవర్ చినిగిపోయింది అనమాట పైది. ఇది కూడా అయిపోయింది. ఇంక ఇయ్యనమాట. చూడండి, ఇంక ఏట చదివినా కానీ కోవలు అవుతానే ఉన్నాయి మా గుడ్లు మాత్రం. అదిగోండి వాళ్ళే పిల్లలు. ఈ మా అన్నయ్య బట్టలు అనమాట. ఇంకా అవి కూడా తీసేసి సర్దు, వాడి మన్నాయికి పెట్టు, సరిపోయిద్ది. ఇంకా అటైతే సర్దేసుకోవాలన్నమాట మొత్తం. అదిగోండి ఇంక బట్టలు మొత్తం అయితే సర్దడం కూడా అయితే అయిపోయింది. చూసారా? ఇల్లు కూడా ఒకసారి శుభ్రంగా ఊడ్చేసుకుందామండి. షాక్ గుడిది ఇల్లంతా ఊడ్చేసుకున్న తర్వాత హెల్తీ వాతావరణం కూడా బయట చల్లగా ఉంది. ఇంక 2 రోజులు పడిందండి. ఇవాళ కూడా వాతావరణం వాన పడిద్దని చెబుతా ఉన్నారు. మరి ఇవాళ ఎలా ఉండిద్దో చూద్దాము. శుభ్రంగా అయితే కసు ఊడ్చిన తర్వాత చూపిస్తానండి మీకు.
ఇంకా అమ్మ అక్కడ చూసాను.
తలెత్తుమే మొత్తం ఉడిచిన తర్వాత చూపిస్తాను.
సరేనండి, మా వదిన అయితే రోజు పాలు తాగాలి కదా, అందుకని అయితే పాలు వద్దులే అని చెప్పి అయితే నేనైతే ఇంటికాడ ఉంటున్నాను కదా వదిన. పని మొత్తం శుభ్రంగా చేసుకొని అన్నీ సర్దుకున్నాక రాగి జావ అయితే 3 పూటలు తాగొచ్చు, పాలు అయితే ఒక పూటేగా అని చెప్పి అయితే నాకు వచ్చినట్టుగా నేను రాగి జావ కాస్తున్నాను అనమాట. సరే చేసేది అయితే చూపిస్తాను చూడండి. ముందే స్టవ్ ముట్టించుకున్నాను. సరేనండి, ఇగో నీళ్ళు పోసుకున్నాను.
నీళ్ళైతే బాగా మరిగిందాక ఉంచుకోవాలి. సరేనండి, ఇక పిండిలో ఉండలు లేకుండా బాగా నీళ్ళు పోసుకొని కలుపుకుందాం. ఉండలు లేకుండా బాగా ఇట్ట కలుపుకోవాలి. నీళ్ళు బాగా కాగినాక ఇది పోసుకొని బెల్లం నలగొట్ట వేసుకొని, నీళ్ళు అయితే బాగా మరుగుతా ఉన్నాయి కదండి. ఇగో ఇంక రాగి పిండి వేసుకుందాం. ఇంక పోసుకు మొత్తం కలుపుకుందాం.
బెల్లం కూడా ఒకసారి వేసుకుందామండి, కరిగిద్ది. వేసుకొని కలదిప్పుకుందాం.
బెల్లం కరిగేదాకా అట్ట తిప్పుకుందాం. సరే, నేను ఒకసారి సాల్ట్ కూడా వేసుకుందాం. ఒకసారి పాలు కూడా పోసుకుందాం అండి. ఇంకా పొద్దున్నే పాలు పోసుకొచ్చాను. పాలు ఇంట్లో అయితే ఇదైతే మూడు పూటలు తాగుతుందని చెప్పి అయితే రాగి జావ చేస్తున్నాను.
సరేనండి, ఇంక మా వదిన అయితే ఇంక రాగి జావ కూడా చేస్తుంది. అదే నువ్వు తాగవా? మా వదిన రాగి జావ తాగదు, ఒక పరమాన్నం తాగదండి మరి. ఇంకా అవి అయితే ఒక 5 నిమిషాలు ఉంచుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇప్పుడైతే నేను చేసిన పనులన్నీ వీడియో పెట్టినాకైతే మీరందరూ చూసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
అదంతా కొంచెం నేను మాట్లాడతా. సరేనండి, మా వదిన కొంచెం నోరు తిరగదనమాట, తడబడతా ఉంది. సరేనా, నాకు నేను కూడా తడబడతా ఉంటాను. మా వదిన ఫస్ట్ టైం కదా, రాగి జావ చేసింది, ఇంకంతా బాగానే ఉంది. రాగి జావ టేస్ట్ చెప్పే పని లేదు, బాగానే ఉండిద్దండి. ఇప్పుడైతే ఇంక పనులన్నీ చేసేసుకున్నాము. ఇంక ఈవినింగ్ వాళ్ళు బావోళ్ళు మా అన్నయ్య పనికి వెళ్ళి ఈవినింగ్ వస్తారనమాట. వాళ్ళు వచ్చేటప్పుడు ఇంకా పునుగులు చేయాలనుకుంటున్నామండి. ఇంక అప్పుడు చేస్తాం 4-5 అప్పుడు. అప్పుడైతే ఇంక అందరం తినొచ్చు. ఇప్పుడైతే ఇంక మేమిద్దరమేనమాట ఇంట్లో ఉంది, అందుకని చెప్పేసి సాయంత్రం అవి చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఉన్నాము. సరేనా, మా వదినే చేసిద్దండి పునుగులు చట్నీ, మా వదిన స్టైల్లో ఎలా చేసిద్ది అనేది చూడండి. సరేనా, ఇంక ఈ వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.